తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువైంది. దీనికి తోడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 16 కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనానికి 16 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. టైం స్లాట్ దర్శనం భక్తులకు 5 గంటలకు పైగానే సమయం పడుతోంది. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం 2 నుంచి 3 గంటల సమయం పడుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 67,388 మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో 21,998 మంది భక్తులు తమ తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం 1.74 కోట్లు వచ్చిందని అధికారులు తెలిపారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. దీనికి తోడు దసరా సెలవులు తోడవడంతో భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.